భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మునుగూరు బాపనకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పురపాలక సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసి గ్రామ సభను ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే బాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఇందిరామ్మ ఆత్మీయ భరోసా రైతు భరోసా రేషన్ కార్డులు ఇంద్రమ్మ ఇండ్లు ప్రజాపాలన గ్రామ సభలను ఏర్పాటు చేసి ప్రతి పేద బడుగు బలహీన కుటుంబాలకు ఈ నెల జనవరి ఇరవై ఆరు రిపబ్లికన్ డే నాడు ప్రతి పేద కుటుంబానికి అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు ఈ యొక్క యాదగిరి గౌడ్ ప్రభుత్వ అధికారులు మనుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరినకి నవీన్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ఇంద్రమ్మ కమిటీ సభ్యులు మహిళా నాయకులు కార్యకర్తలు గ్రామస్తులు అధికారులు తదితరులు పాల్గొన్నారు మీకు అర్హత ఉంటే మీకు ఇంధనం ఇల్లు ఇవ్వడం జరుగుద్ది ఇదంతా దశల వారీగా జరిగే కార్యక్రమం ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఈ నెల ఇరవై ఆరున ప్రారంభం చేస్తా ఉంది ఇందిరమ్మ ఇందిరమ్మ మంజూరు పట్టాలు ఈ నెల ఇరవై ఆరవ తారీఖున మనం ఇవ్వబోతున్నాం ఇది దశల వారీగా జరుగుద్ది కంటిన్యూస్ గా జరుగుద్ది ఇప్పటికే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నుంచి మన గవర్నమెంట్ వచ్చింది డిసెంబర్ ఇరవై నాలుగు ఏడు వరకు మూడు వేల ఐదు వందల ఇల్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వినపాక నియోజకవర్గానికి నా కోటాగా ఇచ్చారు ఆ మూడు వేల ఐదు వందల ఇల్లు కాకుండా రేపు బడ్జెట్ సమావేశాలు మళ్ళీ మార్చిలో ఉంటాయి ఇది జనవరి రెండు నెలలలో బడ్జెట్ సమావేశాలు కాగానే మళ్ళీ మళ్ళా మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి అట్లా దసరా వారి వచ్చిన వాళ్ళే ఈ లిస్టులు బట్టి అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులో ఇల్లు ఇవ్వడం జరుగుద్ది అందులో ఎవరికి కూడా అపోహలు ఉండాల్సిన అవసరం లేదు నాకు ఇల్లు రాదు అనే ఆలోచన కూడా ఉండొద్దు అర్హత అర్హత లిస్టులో మీ పేరుంటే వంద వంద శాతం ఈ దశల వారిగా ఇడతల వారిగా ఇచ్చే మీకు ఇందిరం ఇల్లు ఈ ప్రభుత్వం కట్టేయడానికి సిద్ధంగా ఉంది సొంతింటి కళ ఇల్లు లేదని ఎవరైతే బాధపడుతున్నారో మీ సొంతింటి కళ మరి సాకారం చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఇరవై ఆరో తారీఖున మన ఆడబిడ్డలు మన అక్కలు చెల్లెలు మన తెలంగాణ ఆడబిడ్డల పేరు మీద అర్హత కలిగిన వాళ్ళ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు మంజూరు పట్ట ఇవ్వడానికి రేపు ప్రారంభం చేస్తున్నాం ఇరవై తారీఖున ఆడవల్ల పేరు మీదనే ఇంధన బిల్లు పట్ట వస్తుంది ఆడవాళ్ళ అకౌంట్ లోనే డబ్బులు పడతాయి మీరే మేస్త్రిని మాట్లాడుకుని ఇల్లు కట్టించుకోవాలి అధికారులు దగ్గర ఉండి రెండు విడతలు మూడు విడతలో ఆ బిల్లును పూర్తి చేస్తారు ఎస్సీ ఎస్టీలకు ఎన్నికల ముందు ఐదు లక్షలు చెప్పినాం ఇంధన బిల్లు ముఖ్యమంత్రి గారిని అడిగిందే తడవుగా ఇంకా లక్ష రూపాయలు పెంచారు ఎస్సీ ఎస్టీల ఇల్లకు ఎస్సీ ఎస్ ఆరు లక్షలు మీ అకౌంట్ లో పడతాయి ఇల్లు మంచిగా కట్టుకోండి అందంగా కట్టుకోండి దగ్గర ఉండి మంచి కట్టించుకోండి మీ ఇంద్రం ఇళ్ళ విషయంలో గదులు జరిపో చిన్న కొరతలున్నాయని నాకు చెప్పండి మీరు కావాల్సిన ఎడల్పు రూమ్ ఇంకా అదనంగా ఎడల్పుగా ఉండాలి ఫ్రీగా ఉండాలని నాకు చెప్తే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి పర్మిషన్ ఇప్పించి మీకు అనుకున్న విధంగా ఇళ్ళ రూమ్ కూడా కట్టిస్తాను అది నాది బాధ్యత అందరికీ అర్హత కలిగిన వాళ్ళందరూ అక్క చెల్లెళ్ళు ముందే అందరికి కట్టిస్తా నాది బాధ్యత మాట ఇస్తా ఉన్నా నేను అది ఇంద్రమిల్లకు సంబంధించి అదే విధంగా రేషన్ కార్డులకు సంబంధించి ఆ లిస్ట్ కూడా ఉంది రేషన్ కార్డు కూడా ఇరవై ఆరో తారీఖు స్టార్ట్ అవుతున్న ఇస్తున్న కొత్త రేషన్ కార్డులు రేషన్ కార్డు లేని వాళ్లకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా ఆ రేషన్ కార్డు ఏమైనా ఏమైనా తేడాలుంటే మార్పులు చేర్పులు పేర్లు పాత కార్డులు ఎక్కకపోతే ఎక్కించుకునే కార్యక్రమం కూడా